ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తేదీ నుండి మార్చి పదహారవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృశ్చిక రాశి వారికి మిశ్రమంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో మెరుగుదలని చూస్తారు. ఇది మీ మానసిక ఒత్తిడి నుండి ఉపశమనానికి సంకేతాన్ని తెస్తుంది. ఇంకా బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల అటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వీలైనంత వరకు వారిని జాగ్రత్తగా చూసుకోండి మరియు వారితో క్రమం తప్పకుండా యోగాభ్యాసం చేయండి. అలాగే ఈ వారం అనేక రకాల ఖర్చులు ఈ సమయంలో సంభవించవచ్చు. ఇది మీకు ఇష్టం లేకపోయినా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా మీరు అనేక రకాల నిర్ణయాలు తీసుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి పరిస్థితిలో ప్రశాంతంగా ఉండండి మరియు మీ ఖర్చుల్ని అరికట్టడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మీ ఇంటిలోని ఒక మహిళా సభ్యుని ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల కుటుంబ వాతావరణంలో పెద్ద అవాంతరాలు ఏర్పడవచ్చు. ఫలితంగా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. ఇది మీ జీవితంలోని వివిధ రంగాలపై ప్రతికూల ప్రభావాల్ని చూపుతుంది. అలాగే మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే అలాంటి ఆలోచనలకి స్వస్తి చెప్పండి. ఎందుకంటే ఈ సమయం కార్యాలయంలో నేర్చుకోవడానికి మంచిది కాబట్టి తదనుగుణంగా పెట్టుబడి పెట్టడానికి ఎక్కువసేపు వేచి ఉండండి. ఇంకా చదువు కోసం విదేశాలకి వెళ్లాలనుకునే విద్యార్థులకి ఈ వారం వారి ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఈ వారంలో చాలా శ్రద్ధతో చదవాలి. వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి మరియు మంగళవారం నాడు పేదలకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారు అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదమూడు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.